బాలకృష్ణ గారు తీసిన NTR kathanayakudu చిత్రం చూసాము. చాలా బాగుంది. ఒక సినిమా చూసినట్లేదు, ఒక లైఫ్ లైఫ్లో జరుగుతున్నదే సినిమాగా చూపెట్టినట్టుగా అనిపించింది, ఒక లైఫ్ చూస్తున్నట్టుగా అనిపించింది. బాలకృష్ణ గారు ఎన్టీఆర్ లాగా హండ్రెడ్ పర్సెంట్ కనిపించారు. అన్ని గెటప్స్లోనూ బాగున్నారు. డెఫినెట్గా ఈ సినిమా చాలా పెద్ద హిట్ అవుతుందని నేను ఆశిస్తున్నాను.
చిన్నప్పుడు అంటే నాకు పన్నెండేళ్ల వయసు ఉన్నప్పుడు ఎన్టీఆర్ గారి బ్యానర్లో పాండురంగ మహత్యం, అందులో కృష్ణుడిగా యాక్ట్ చేశాను. ఆయన ఎప్పుడు చూస్తానా అనుకుని నేను ఆయన చిత్రంలోనే కృష్ణుడిగా యాక్ట్ చేయడం నిజంగా నా అదృష్టం. ఇన్ని రోజుల తర్వాత ఎన్టీ రామారావు గారిని మళ్ళా చూస్తున్నట్టు బాలకృష్ణ గారు నటించారు. చాలా సంతోషం, బాగుంది, చాలా బాగుంది సినిమా.
ఎప్పుడు కూడా నేను ఏ సినిమాలో అవకాశం దొరుకుతుందని ఆలోచించను, అవి అంతటా అవి వస్తాయి. NTR Biopic అనౌన్స్ చేసినప్పుడు నా మిత్రుడు సోదరుడు బాలకృష్ణ దీంట్లో ఒక అవకాశం వస్తుందా అని చాలా ఆశగా ఉన్నాను. చాలా కారణాలు ఉన్నాయి దానికి. ఎందుకంటే ఇందాక మా అమ్మ చెప్పినట్టు మా అమ్మకి ఫస్ట్ సినిమా కృష్ణుడు వేషం మేకప్ వేసింది ఎన్టీఆర్ గారు. అక్కడి నుంచి కుటుంబాలు కలిసి పయనిస్తున్నాయి. తర్వాత నేను ప్రేమ సంకెళ్ళు సినిమా మొదటి షూటింగ్ వెళ్తున్నప్పుడు ఊటీలో వైఆర్ బామలు వగలబారు మడతలు షూటింగ్ షూటింగ్ జరుగుతుంటే కృష్ణ గారు రామారావు గారు అమ్మ ఫస్ట్ బ్లెస్సింగ్ ఆయనతో తీయించింది రామారావు గారితో. May the failures be the stepping stones of success to you అన్నాడు ఆయన. అది బహుశా వెరీ ఎమోషనల్. నా లైఫ్లో చూసిన ఫెయిల్యూర్స్ సక్సెస్లు బహుశా చాలామంది చూసుంటారు, ఇలా వెళ్తుంది గ్రాఫ్. కానీ ఆ యొక్క ఆశీర్వాదాల బలం నేను లైఫ్లో మర్చిపోలేను. ఈ సినిమాలో బాలకృష్ణ ఫోన్ చేసి నువ్వు వేషం వేయాలి అన్నప్పుడు చాలా సంతోషపడ్డాను. బిఏ సుబ్బారావు గారి వేషం, ఆయన్ని తీసుకొచ్చినటువంటి వేషం అన్నప్పుడు చాలా ఇంకా సంతోషపడ్డాను. తర్వాత ఆ స్టేషన్లో ఆయన వెళ్ళిపోతుంటే వెనక్కి తీసుకురావడం అనేది చాలా అద్భుతమైనటువంటి సన్నివేశం. అంటే అంతటి మహనీయుణ్ణి ఒక్క సెకండు నిజంగా ఆ ఋషి దాంట్లో చెప్పినట్టు ఆయన దైవస్వరూపుడు, దైవం అని తీసుకొచ్చింది మళ్ళీ ఆయన మన దగ్గరికి. లేకపోతే ఒక మహానటుడు మహానాయకుడు వెళ్ళిపోయేవాడు ఊరికి. ఆ సన్నివేశాలు చేస్తుంటే నిజంగా నేను చాలా థ్రిల్ అయిపోయాను నా లైఫ్లో. నా ఇంతకంటే బహుశా బయోపిక్ నేను చేయడం కాదు, అసలు రాదేమో తెలుగు చరిత్రలో, తెలుగు వాడి చరిత్రలో, తెలుగు సినిమా చరిత్రలో అటువంటి అవకాశం ఇచ్చినటువంటి బాలకృష్ణకి నాకు thanks.
తర్వాత క్రిష్ గారు క్రిష్ గారు ఆయన ఫస్ట్ నాకు కథ చెప్పినప్పుడు మొత్తం కథ చెప్పాడు. ఆయన కథ చెప్పి నా క్యారెక్టర్ చెప్పాడు. చెప్పాను, ఇది ఒక మైల్ రాయి కదండి, వంద మైల్ రాళ్ళు ఈ సినిమా మన తెలుగు తెరపైన చాలా అద్భుతం. దీంతో మీరు అద్భుతంగా మీ కెరియర్ మా ఇంకా ముందుకెళ్ళిపోతుందని. క్రిష్ గారు ఈ సినిమాతో గ్రేట్ డైరెక్టర్ నుంచి లెజెండరీ డైరెక్టర్ అయ్యాడు ఆయన. హార్టీ కంగ్రాచులేషన్ క్రిష్ గారు, లెజెండరీ డైరెక్టర్ అయ్యారు మీరు. ఇట్ రామారావు గారి యొక్క చరిత్ర తీయడం అంత సులువు కాదు. అంత అందంగా, అంత ఫాస్ట్గా, అంత వేగంగా, అంత బ్యూటిఫుల్గా మీరు ఈ సినిమాని తీయడం, అసలు ఆ ఎమోషన్తో బయటకు వచ్చాం థియేటర్ నుంచి. Hats off to you, hats off to you. తర్వాత బాలకృష్ణ గారిని నేను ఫస్ట్, మేమిద్దరం కుర్రోళ్ళుగా ఉన్నప్పుడు విజయకృష్ణ మా థియేటర్లో డబ్బింగ్ చెప్పడానికి వచ్చాడు. ఆయన బహుశా అన్న అన్నదమ్ముల అనుబంధం అనుకుంటా, చాలా ముద్దుగా ఉండేవాడు. ఇద్దరం అప్పుడు ఫస్ట్ టైం కలుసుకున్నాం. మళ్ళీ ఈ వరదలు వచ్చినప్పుడు కృష్ణ గారు ఉండి పాతిక వేల రూపాయలు నేను డొనేట్ చేశాను అప్పుడు. చాలా హైయెస్ట్ డొనేషన్ అది, రెండో సినిమా అప్పుడు. కృష్ణ గారు చెప్పారు, నేను పదివేలు ఇస్తాను, పది పాతిక వేలు అనౌన్స్ చేయండి, బ్యాంకులో పదివేలు ఉంటాయి. రామారావు గారి కాళ్ళకు మొక్కి నేను బహుశా నా ప్రజాసేవలో మొదటి అడుగు అదేనేమో రామారావు గారి ద్వారా, కృష్ణ గారి ద్వారా. మేమిద్దరం హైదరాబాద్ వచ్చినప్పుడు బాలకృష్ణ నువ్వు నరేష్ ఒక జీప్ వెళ్ళి వెళ్ళి మీరు జోలి పట్టండి అన్నాడు ఆయన రామారావు గారు. ఇవన్నీ కూడా నా లైఫ్లో మర్చిపోలేని ఇన్సిడెంట్. తర్వాత బాలకృష్ణ గురించి పర్టికులర్గా నేను మాట్లాడా. balayya బాబు, మేము ముద్దుగా పిలుచుకున్నటువంటి balayya బాబు, balayya బాబుని అదే చెప్పాను, నేను అంత ముద్దుగా అక్కడ చూశాను. తర్వాత కలిసి పయనించాం, మంచి మిత్రులం మేము. చాలామందికి తెలీదు నేనంటే చాలా ఇష్టం balayya, balayya అంటే నాకు చాలా ఇష్టం. ఈ యొక్క పయనంలో బాలకృష్ణ గారిని ఒక గొప్ప స్టార్గా, అంచెలంచెలుగా ఎదుగుతున్న గొప్ప నటుడుగా, ఒక మాస్ హీరోగా, ఎవరు ఎలాంటి వేషాలు ఆయనకంటూ ఆయన ఒక బాణీ క్రియేట్ చేసుకుని రామారావు గారిలా చేశాడు ఆయన, చాలా చూశాను. కానీ balayya బాబు ఈ సినిమాతో నువ్వు కూడా మహానటుడు అయ్యావు నిజంగా. Hats off, hats off, hats off. I love you, we all love you. Ramarao గారు అసలు పూర్ణట్టు, బహుశా ప్రపంచంలో చరిత్రలో ఒక ఫాదర్ ఇంత మహనీయుడు వేషం కొడుకు వేయడం అనేది ఇది Guinness book of record. You are going to get into Guinness book of record. అంతేకాదు ఈ సినిమాతో నీకు నేషనల్ అవార్డు రావాలని నేను కోరుకుంటున్నాను. అంత అద్భుతమైనటువంటి నటన, రామారావు గారి మీద ఉన్నటువంటి ప్రేమ balayya బాబుకి ఈ సినిమా ఆ యొక్క పూనకం. లాస్ట్లో రామారావు గారు ఆయన చేసిన ప్రతి గెటప్ కూడా అద్భుతంగా ఉంది. కృష్ణ గారు, విజయనిర్మల గారు అయితే అద్భుతంగా దాన్ని ఎక్స్ట్రాడినరీగా చెప్పుకున్నారు. అందరం మేమందరం కూడా సంతోషపడ్డాం. లోపల ఈ ఈ సంతోషమే ఇక్కడ బయటకు వస్తుంటే.
లాస్ట్లో ఆ క్లైమాక్స్లో ఆ స్టేజ్ ఎక్కి మాట్లాడుతుంటే రామారావు గారే కనిపించారు నాకు. balayya బాబుని ఇప్పుడు ఫోన్ చేసి కనెక్ట్ చేయబోతున్నాను కృష్ణ గారికి. balayya బాబు ఈ సినిమాలో నాకు ఒకటేంటంటే balayya బాబు కనపడలేదు, ఓన్లీ రామారావు గారు కనిపించారు. Hearty congratulations, fantastic performance. అలాగే సుమంత్ నాగేశ్వర్ అలాగే గుర్తొచ్చింది, నాగేశ్వరు అలాగే గుర్తొచ్చింది, రాణా, పేరు పేరున ప్రతి ఒక్కళ్ళు కూడా అద్భుతంగా చేశారు. నాకు ఇటువంటి సినిమాలో అవకాశం రావడం, ఈ సినిమా తెలుగువాడికి మరొక్కసారి తెలుగు చరిత్రని చెప్పేటువంటి సినిమా ద్వారా తెలుగు చరిత్రని చెప్పేటువంటి సినిమా ఇది. ఇటువంటి అవకాశం నాకు రావడం సంతోషం. తెలుగువారు అందరూ గర్విస్తున్నారు ఈ సినిమా చూసి. రెండు గంటల యాభై నిమిషాలు ఇలా వెళ్ళిపోయింది, చాలా సంతోషం. తెలుగు సినిమా చరిత్రలో ఇది ఒక సువర్ణ ఘట్టం ఈ సినిమా. కంగ్రాచులేషన్స్. అలాగే బుర్రా సాయిమాధవ్ గారు డైలాగ్స్ కానీ ఎక్స్ట్రాడినరీ ఎక్స్ట్రాడినరీ. ప్రతి ఒక్కళ్ళు కూడా పూనకం ఈ సినిమాకి. చాలా సంతోషం. ప్రతి పేరు పేరున పేరు పేరున ఎవరు కెమెరా కానీ మ్యూజిక్ కానీ ప్రతి ఒక్కళ్ళకి కంగ్రాచులేషన్స్. Thank you. మనస్ఫూర్తిగా మాట్లాడాను. Thank you.